శ్యామ్ అయితే తన రూమ్లో అలా నిల్చొని ఉంటాడు. ఇంతలో రాధ అక్కడికి వెళ్ళి శ్యామ్ సార్ అని చెప్పి శ్యామ్ సార్ని దగ్గరకు తీసుకొని శ్యామ్ సార్ని అయితే హగ్ చేసుకుంటుంది. ఇక శ్యామ్ని హగ్ చేసుకొని thank you Shyam sir, thank you so much, నా పండుని నాకు తిరిగి తీసుకొని వచ్చారు, thank you so much sir అని చెప్పి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక దానికి శ్యామ్ కూడా రాధని హగ్ చేసుకొని పండు నువ్వే కాదు, పండు లేకపోతే నేను కూడా ఉండలేను రాధా అని చెప్పి శ్యామ్ అంటాడు. ఇక రాధ శ్యామ్ ఇద్దరూ కూడా అలా సంతోషంగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాధ సంతోషంగా ఉండడం చూసి శ్యామ్ అయితే రాధని దగ్గరకు తీసుకొని I love you పెళ్ళామా అని చెప్పి అంటూ ఉంటాడు. I love you too sir అని చెప్పి రాధ కూడా శ్యామ్ని హగ్ చేసుకొని ఇద్దరు కూడా అలా సరదాగా ఉంటారు. ఏంటి I love you two నా అని చెప్పి అంటాడు. అవును sir, I love you too Shyam sir అని చెప్పి రాధ అయితే శ్యామ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అది చూసి శ్యామ్ అయితే హ్యాపీగా ఉంటాడు. If you like this video please like, share and subscribe.